నా పేరు సంధ్య. నాకు ఇప్పుడు 30 ఏళ్ళు. నాకు భర్త ఉన్నాడు, గోపి. మంచి మనిషే, కాని పని, బాధ్యతలు, ఆఫీస్, ఆ మధ్య మనసుల మధ్య దూరం పెరిగింది. ఒకరోజు నానమ్మగారి ఇంటికి వెళ్లడానికి వనపర్తి బస్ ఎక్కాను. అక్కడే నా జీవితంలో మార్పు తీసుకొచ్చినవాడు రాహుల్. ఇంటర్ చదువుతున్న అబ్బాయి, 19 ఏళ్లు. మొదట చూసినప్పుడు నేనెదురుచూసినట్టు అనిపించింది. ఆ చూపులో నిజాయితీ ఉంది, చిన్ననాటి చిలిపితనముంది. అయినా ఏదో లోపల మనసు కదిలింది. బస్లో పక్క సీట్లో కూర్చున్నాడు. అక్కా, నీకు వనపర్తి దాకా కదా అని అడిగాడు. అమ్మా! ఆ మాటలో ఏదో మృదుత్వం. ఒక చిన్న నవ్వుతో అవునురా అన్నాను. ప్రయాణం అంతా మాట్లాడుకున్నాం. అతని చదువులు, కలలు, కుటుంబం. అతని అమాయకమైన మాటలు నా మనస్సులో మిగిలిపోయాయి. చాలా రోజుల తర్వాత ఎవరో నా మాటలు వింటున్నారని అనిపించింది. అతను ఎప్పుడు నన్ను అక్క అని పిలిచేవాడు, కాని ఆ పిలుపులో కూడా ఒక స్నేహం కంటే లోతైన భావముండేది. ఇది నేను అర్థం చేసుకున్నా కాని చెప్పుకోలేకపోయాను. మరి ఇలా రోజు రోజుకి వాట్సాప్లో మాట్లాడటం మొదలయ్యింది. ప్రతిరోజూ శుభోదయం మెసేజ్. రాత్రి నిద్రపోయే ముందు అక్క, బాగున్నావా అని అడిగేవాడు. మనసు నెమ్మదిగా అలవాటు పడింది. ఎవరో గుర్తు చేసుకుంటున్నారనే భావన ఒక ఖాళీగా ఉన్న జీవితంలో కొత్త రంగులు నింపింది. ఒకరోజు అతను చెప్పాడు, అక్క, నిన్ను కలవాలి అనిపిస్తోంది. అప్పటివరకు కేవలం మాటల్లోనే ఉన్న అనుబంధం ఇప్పుడు నిజ జీవితంలో రూపం దాల్చబోతోంది. ఒక చిన్న కేఫేలో కలిసాం. ఆ కళ్లలో ఆప్యాయత, ఆ చిరునవ్వులో నిశ్శబ్ద ప్రేమ. చూసిన వెంటనే మనసు కరిగిపోయింది. కాఫీ తాగుతూ మాటలు ఎటుపోతున్నాయో తెలియలేదు. రాహుల్, మనం ఇలా ఉండకూడదేమో అన్నాను. అతను నవ్వి, నిన్ను గౌరవిస్తా అక్కా, కాని నిన్ను ప్రేమించకుండా ఉండలేను అన్నాడు. ఆ మాట వినగానే నా మనసు దడపట్టింది. ఏదో తప్పు చేస్తున్నాననే బుద్ధి ఉన్నా అతని చూపుల్లో మాయ ఉంది. ఆ రోజు ఇంటికి వచ్చాక నా మనసు కుదరలేదు. గోపితో మాట్లాడుతున్నా నా ఆలోచనలు ఎప్పటికీ రాహుల్ దగ్గరే. అలా రోజులు గడుస్తున్నాయి. ఒకరోజు వనపర్తి తిరుపతి ఫంక్షన్కి వెళ్లాల్సి వచ్చింది. రాహుల్ కూడా వచ్చాడు. వెళ్లిన రోజు మా జీవితాల్ని తలకిందులు చేసింది. ఆ రోజు వనపర్తికి వెళ్లడం నా జీవితంలో ఒక పెద్ద మలుపు అయ్యింది.
నేను, రాహుల్ ఇద్దరం ఒకే బస్లో వెళ్ళాం. అతను చాలా సంతోషంగా ఉన్నాడు. అక్కా, నిన్ను చూసి నా కల నెరవేరినట్టుంది అని అన్నాడు. ఆ మాటలో అమాయకత్వమున్నా నా హృదయంలో మాత్రం ఆందోళన. ఇది సరైనదా అనిపిస్తోంది, కాని వెనక్కి వెళ్లే స్థితిలో లేను. వనపర్తికి చేరాక ఒక చిన్న గెస్ట్ హౌస్లో విశ్రాంతి తీసుకున్నాం. అతను బయటకి వెళ్లి కూరలు తెస్తానన్నాడు. నేను అద్దం ముందు నిలబడి నా ముఖం చూశాను. 30 ఏళ్ల వయస్సులో ఒక పెళ్లైన మహిళగా నా కళ్లలో నన్ను నేనే చూడలేకపోయాను. నా మనసు అడిగింది, సంధ్య, నీకేమైంది? నీకు ఏమి కావాలి? ప్రేమ, లేక నిన్ను గుర్తుపట్టే ఒక మనసా? అప్పుడే రాహుల్ వచ్చాడు. అక్కా, నీకు చపాతీ ఇష్టమని గుర్తు పెట్టుకున్నాను అని నవ్వాడు. ఆ చిన్న మాట, ఆ జాగ్రత్త మళ్లీ నా మనసు కరిగిపోయింది. కాని రాత్రి అయ్యాక ఫోన్ రింగవడంతో అంతా మారిపోయింది. అది నా భర్త గోపికాల్. సంధ్య, నువ్వు ఎక్కడ ఉన్నావు? నీ కజిన్ చెప్పాడు నువ్వు హైదరాబాద్లో లేవని. ఆ ఒక్క మాటతో నా గుండె ఆగినట్టయింది. నా రహస్యం బహిర్గతం అవబోతోందనే భయం పట్టుకుంది. రాహుల్ వైపు చూసి, ఇది తప్పు రాహుల్, మనం దీన్ని ఆపాలి అన్నాను. అతను షాక్ అయ్యాడు. అక్కా, నిన్ను ప్రేమించడం తప్పా అన్నాడు. నేను కళ్లలో నీరుతో, ప్రేమ తప్పు కాదు రాహుల్, కాని సమయం, పరిస్థితి తప్పు. నువ్వు నీ వయస్సులోని కలలని మలచుకో, నేను నీ నీడ అవ్వలేను. రాహుల్ నిశ్శబ్దంగా ఉన్నాడు. మెల్లగా వచ్చి నా చేతిని పట్టుకుని, అక్కా, నిన్ను గౌరవిస్తా, కాని ఈ ప్రేమను నేను ఎప్పటికీ మరవలేను అని చెప్పి బయటికి వెళ్ళిపోయాడు. ఆ రాత్రి నాకు నిద్ర రాలేదు. జీవితంలో మొదటిసారి నా మనసు గట్టిగా ఏడ్చింది. ఆ బంధం తప్పు అని తెలిసినా ఆ భావం నిజమని అర్థమైంది. తరువాతి రోజు నేను హైదరాబాద్ తిరిగి వచ్చాను. గోపి ఏమీ అడగలేదు, కాని అతని చూపు చాలా చెప్పింది. అతను నన్ను చూసి, నువ్వు బాగున్నావంటే చాలు అన్నాడు. ఆ మాటలో ఎంత నమ్మకముందో నేను లెక్క పెట్టలేకపోయాను. ఆ రోజు నుంచి నా జీవితంలో మార్పు వచ్చింది. నేను నా మనసుని అర్థం చేసుకున్నాను. ఎవరైనా మనల్ని ప్రేమించడం కంటే మనం మనల్ని క్షమించుకోవడం చాలా ముఖ్యం అని తెలిసింది. కొన్ని రోజులు తర్వాత రాహుల్ నుంచి ఒక లెటర్ వచ్చింది. అక్కా, నేను నీ మాట విని నా చదువు మీద దృష్టి పెట్టాను. ఇప్పుడు నేను డిగ్రీ కంప్లీట్ చేసుకున్నాను. నిన్ను చూడాలని ఉంది, కాని నువ్వు సంతోషంగా ఉంటే చాలు. ఆ లెటర్ చదివాక నా కళ్లలో కన్నీళ్లు దూసాయి. ఆ ప్రేమ మనసులోనే మిగిలిపోయింది, కాని అది నాకు జీవితంలో పాఠ్యమైంది. ఇప్పుడు నేను ఇతర మహిళలకి మోటివేషన్ క్లాసెస్ ఇస్తా. వాళ్లకి చెబుతా, ప్రేమ అనేది తప్పు కాదు, కాని మన బుద్ధి, మన బాధ్యత ఎప్పుడు గుర్తు పెట్టుకోవాలో నేర్చుకోవాలి. వనపర్తిలో నేను కోల్పోయింది ప్రేమ కాదు, నా లోపల నన్నే మళ్లీ కనుగొన్నాను.
జీవితంలో కొన్ని బంధాలు మాటలతో మొదలవుతాయి, కాని నిశ్శబ్దంతో ముగుస్తాయి. రాహుల్ వెళ్ళిపోయాక నా మనసు ఖాళీ అయింది. అతను ఎప్పుడూ వాట్సాప్లో అక్కా, తినావా అని అడిగేవాడు. ఇప్పుడు ఆ మెసేజ్ కనిపించలేదు. చాలా రోజులు ఫోన్ చూస్తూనే ఉన్నాను, కాని ఎలాంటి రిప్లై రాలేదు. అంతలో నా భర్త గోపి మారిపోయాడు. అతనికి కూడా ఏదో అర్థమైంది అనుకుంటా. నాతో మెల్లగా మాట్లాడటం మొదలుపెట్టాడు. ఒకరోజు చెప్పాడు, సంధ్య, మనమిద్దరం కొత్తగా మొదలు పెడదాం. నాకు నిన్ను మళ్ళీ ప్రేమించాలి అనిపిస్తోంది. ఆ మాట నా మనస్సుని తాకింది. ఎంతకాలం తర్వాత ఒక అర్థమున్న మాట విన్నట్టు అనిపించింది. అది నా తప్పులకి క్షమాపణల్లా అనిపించింది. అప్పుడే నేను ఒక నిర్ణయం తీసుకున్నాను. జీవితాన్ని సరిచేసుకోవాలి, నా లోపల ఉన్న నొప్పిని ఉపయోగకరమైనదిగా మార్చుకోవాలి అని. ఒక ఎన్జిఓలో చేరాను. అబాండన్ విమెన్కి కౌన్సెలింగ్ ఇవ్వడం మొదలుపెట్టాను. ప్రతి మహిళా కథలో నా గతాన్ని చూశాను. ఒకరోజు వనపర్తిలో ఒక మోటివేషనల్ సెషన్కి వెళ్లాను. ఆ పోడియంపై నిలబడినప్పుడు నా మనసు గందరగోళంగా ఉంది. ఎందుకంటే క్రౌడ్లో ఒక పరిచయమైన ముఖం కనిపించింది. అవును, రాహుల్. అతను ఇప్పుడు మచ్యూర్ అయ్యాడు, కాన్ఫిడెంట్గా ఉన్నాడు. సెషన్ అయిపోయాక నన్ను దగ్గరికి వచ్చి నవ్వాడు. అక్కా, నీకోసం ఈ సెమినార్కి వచ్చాను అన్నాడు. నా కళ్లలో నీళ్లు చేరాయి. రాహుల్, నువ్వు బాగున్నావు కదా? అతను మృదువుగా అన్నాడు. నువ్వు నేర్పిన మాటలు గుర్తున్నాయి అక్కా. జీవితంలో కొన్ని మనుషులు ప్రేమగా కాదు, మార్గదర్శకులుగా వస్తారు. ఆ మాట విన్నాక నాకు శాంతి లభించింది. ఆ ప్రేమ ఎప్పుడూ తప్పు కాదు అని అర్థమైంది. అది మనం ఇద్దరం ఎదగడానికి వచ్చిన ఒక దారిమార్పు మాత్రమే. మనం ఫోటో తీసుకున్నాం, కాని మనసులో మాత్రం ఒక పాత బంధం మెల్లగా దూరమైంది. ఆ రోజు రాత్రి రాహుల్ నుండి ఒక మెసేజ్ వచ్చింది. అక్కా, ఇప్పుడు నాకు ఒక కల ఉంది. నీలాంటి స్ఫూర్తిదాయకమైన మహిళాని పెళ్లి చేసుకోవాలి. ఆ మెసేజ్ చదివాక నేను స్మైల్ చేశాను. జీవితం చక్రం తిరిగి పూర్తయింది. ప్రేమ ముగిసింది, కాని గౌరవం మిగిలింది. మరిచిపోవడం కంటే మనసులో గౌరవంగా నిలపడం పెద్ద ప్రేమ. ఇప్పుడు రాత్రి ప్రతిరోజూ నా జర్నలింగ్లో వ్రాస్తాను. జీవితం మనకి రెండో అవకాశం ఇస్తుంది, మన తప్పులు అంగీకరించినప్పుడు. ఇదే నా కథ. ప్రేమతో మొదలై క్షమాపణతో ముగిసిన నా నిజం. ఆమె మెల్లగా కప్పు సిప్ చేస్తూ చివరి మాట చెబుతుంది. ప్రేమ అనేది తప్పు కాదు, కాని మన బాధ్యతని మర్చిపోవడం మాత్రం పెద్ద తప్పు.